సుఖదుఖాలలో కష్ట నష్టాలలో ధైర్యవంతుడై పరమాత్మ యందు ప్రగాఢ విశ్వాసం గలవాడై ఆత్మానందం అనుభవిస్తూ ఉండాలి. సో వాడికి కూడా కొన్ని కష్ట సుఖాలు వస్తాయి. సన్యాసం తీసుకున్న దాని దుంపదెగ ఎవరు అన్నం వేయరు, ఏం చేస్తాం చెప్పు, ఆకలి ఏడిపిస్తూ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితులు వచ్చినా ఏమో ఇదవ్వద్దు, పెట్టేవాడు పరమాత్మ. ఇవాళ ఆయన దయలేదు అంతే, నా ప్రారబ్ధ కర్మ ప్రకారం నేను అనుభవిస్తున్నాను. ఇవాళ అన్నం లేకుండా నేను నీళ్లు తాగి పడుకుంటాను. సా చచ్చిపోయే పరిస్థితి వచ్చింది, అది ఆయన దయే. ఏరా నువ్వు ఇప్పుడు బాగా మనం అన్ని ఇన్నిన్ని రకాలు చేసి తింటున్నాం, ఇన్నిన్ని గోళీలు మింగుతున్నాం, మనం ఆరోగ్యంగా ఉన్నామా? ఏరా? కాబట్టి ఈ పై పై వాటిలతో ఏమీ లేదు, ఉన్నదేదో సరుకు లోపల ఉంది. ఆ సరుకు మీద నమ్మకం పెట్టుకుంటే నీకు ఎప్పుడు చెడకుండా ఉంటావు. చెడని పదార్థం అది, దాని మీద నమ్మకం పెట్టుకో. అర్థమైందా? తర్వాత సన్యాసి ఎప్పుడు నిర్జన ప్రదేశంలో నిర్భయంగా ఏకాంతంగా ఉండాలి. నిర్జన ప్రదేశం అంటే జనాలు ఎక్కువగా ఉన్న చోట మనం వెళ్ళకూడదు. ఏమవుతుంది, వెంటనే సొల్లు సారట్టు అవుతుంది. మందిలోకి వెళ్ళామనుకో అయిపోతుంది. వాడేదో నేను ప్రశ్నలు మొదలు పెడతాడు, స్వామి సన్యాసం అంటే ఏమిటి, ఏం చేస్తారు, అది ఇదని నీకు ఏదో అక్కడికి చాలా ఉత్సాహంగా తెలుసుకున్నట్టుగా నెమ్మదిగా దింపి, అయితే మరి నువ్వు మాకన్నా ఏ విధంగా డిఫరెంటు అని చెప్పి ఏదో మొదలుపెట్టి నీకన్నా మేమే బెటర్ అని అనే పరిస్థితి తీసుకొస్తారు. అక్కడ ముఖ్యంగా మనవాళ్ళు. ఎందుకంటే ఎవరినైనా చెడగొట్టడంలో మనకున్న ప్రజ్ఞ ప్రపంచంలో పోటీ లేదు, అంతటి ప్రజ్ఞ మన దగ్గర ఉంది. తర్వాత నిర్జన ప్రదేశంలో నిర్భయంగా భయం లేకుండా ఏకాంతంగా ఉండాలి. అర్థమైందా? అమ్మో అక్కడట్టే పడుకోవాలి, నేనెట పడుకోవాలా, పాములు వస్తాయో ఏమొస్తాయని అనకూడదు. వస్తే రాని అంతే. అతడి హృదయం పరిశుద్ధంగా నిర్మలంగా నిశ్చల భక్తి రసంలో మునిగి ఉండాలి. నిశ్చలంగా పరిశుద్ధంగా అంటున్నాడు. పరిశుద్ధం మనకెడ తెలుసు, మనకేం తెలుసురా? మన హృదయం పరిశుద్ధంగా ఉందో లేదో మనకు తెలుసా? ఎప్పుడన్నా నిజంగా పరిశుద్ధంగా ఉందా? ఏ ఒక్క ఆలోచన లేకుండా మన మనసు ఎప్పుడన్నా ఉందా? ఏం మాదిరి? కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి అసలు మొదటి మెట్లోనే మనం పడిపోయాం. రెండోది నిర్మలంగా, మలం లేకుండా, అంటే చెడు ఆలోచన లేకుండా, మలినం లేకుండా ఉండడం. మూడోది నిశ్చల భక్తి రక్షణలో, అంటే నిశ్చలం అంటే ఏ విధమైనటువంటి ఉరుకులాట లేని భక్తి, కేవలం ఆ భక్తిలోనే మనం ఉండేటట్టుగా అలా ఉంటూ ఉండాలని చెప్తున్నాడు సన్యాసి. తర్వాత అతడు నాతో అభిన్నంగా, అద్వితీయంగా, అఖండంగా అనన్య చింతన కలిగి ఉండాలి. ఇక్కడ నాతో అంటే పరమాత్మతో చెప్పేది పరమాత్మ ఉద్ధవుడికి చెప్తున్నాడు. కాబట్టి ఏం చెప్తున్నాడు, వాడు నాతో అభిన్నంగా అంటే నేను వాడికన్నా భిన్నం కాదు అనే నమ్మకంలో ఉండాలి వాడు. పరమాత్మ నాకన్నా భిన్నం కాదు కాబట్టి నేనే పరమాత్మని, నేను పరమాత్మ యొక్క ప్రతినిధిని కాబట్టి నాకు పరమాత్మకి తేడా లేదు. గురువు శిష్యుండాయే, శిష్యువు గురుండాయే, గురువు శిష్యుల మధ్య గురుతొక్కటాయే. ఇది కావాలి. అర్థమైందా? అక్కడ గురువు అంటే పరమాత్మే. అర్థమైందా? రైట్. నాతో అభిన్నంగా అద్వితీయంగా, రెండోది లేదు పరమాత్మ తప్పితే, నేను కూడా అందులో భాగాన్ని. సో నేనంటూ నాకు ఉనికి లేదు అనే జ్ఞానం కలిగి ఉండాలి. రెండోది అఖండంగా, నాకు ముక్కలు ముక్కలుగా లేను అంటే కనకయ్య గాడు, భాస్కర్ గాడు, లింబాద్రి ఇంతమంది కనపడుతున్నారు, వీళ్ళందరూ శరీరాలు కనపడుతున్నా వీళ్ళు నిజం కాదు. వీళ్ళ ముగ్గురులోనూ నలుగురిలోనూ కనపడుతున్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది ఒకటే, అది నాలో కూడా ఉంది కాబట్టి నాకు వాళ్ళకి తేడా లేదు. సో భగవద్గీతలో కూడా మనం చెప్తాడు, ఎప్పుడైతే జ్ఞాని ఆత్మని దర్శనం చేసుకుంటాడో వాడి యొక్క ఆత్మ సకల ప్రాణుల్లో ఉందనేటువంటి విషయం వాడికి తెలుస్తుందని చెప్పాడు. అలాగే సకల ప్రాణులు కూడా వాడిలో ఉన్నాయని జ్ఞానం కలుగుతుంది. అందువలన వాడు ప్రపంచం మొత్తంతో అభేదంగా అద్వితీయంగా ఎవరితోనూ వైరం లేకుండా వాడు జీవించగలడు. వాడికి దేని మీద కోపం లేదు, ద్వేషం లేదు, ఏమీ లేదు, మామూలుగా ఉంటాడు. అర్థమైందా? తర్వాత అనన్య చింతన కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ ఆయన గురించి ఆలోచన. తర్వాత నా తోడే లోకంగా అంటే భగవంతుడితోనే లోకం అని అనుకుని నా ఆలోచనలతో అంటే నా గురించిన భగవంతుడి గురించిన ఆలోచనలతో, నా లీలా వినోద వినోదాలతో అంటే మనం ఇప్పుడు ఎక్కడి నుంచి చదువుతున్నాం? ఇది భాగవతంలో ఉత్తర భాగవతం, ఇది చివరి భాగం. కాబట్టి ఆ భాగవతం అంతా ఉన్నది ఏంటి? కృష్ణ పరమాత్మ యొక్క లీలా వినోదాలు, ఏ ఏ అవతారంలో ఏం చేసుకొచ్చాడని అన్ని రకాల ఇవి చెప్పాడు కదా. సో దాంట్లో ఆ లీలా వినోదాలు తెలుసుకోవడంలో నువ్వు ఇష్టం కలిగి ఉండాలి. శుకబ్రహ్మతో ఏ విధంగా పరీక్షణ మహారాజు ఏడు రోజుల్లో ఆ భాగవతం విని ముక్తిని పొందడానికి ప్రయత్నం చేశాడో ఆ విధంగా మనం ఎల్లప్పుడూ ఆయన లీలా వినోదాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి, దానిలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత నన్నే స్మరిస్తూ భజిస్తూ పూజిస్తూ ఉండాలి. బయటకు వచ్చేటప్పటికి నన్నే స్మరిస్తూ భజిస్తూ భజన చేస్తే ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక భజన కార్యక్రమంలో ఉండాలి. తర్వాత అలాగే పూజిస్తూ ఉండాలి, సమయం దొరికినప్పుడు పూజ చేసుకుంటూ ఉండాలి. సన్యాసి అన్నవాడు ఇన్ని రకాల నిబంధనలు ఉన్నాయి. ఇంకా ఏమున్నాయో చూద్దాం. సన్యాసి తనను గూర్చి లౌకిక పారలౌకిక భోగాలు గూర్చి జ్ఞానరాశిని ఉపయోగించడం బంధన కారణం. అంటే నా నాకు సన్యాసి నాకు అంటే వాడి కొరకు లౌకిక పారలౌకిక భోగాలు అంటే ఏమిటో మనం చూద్దాం. లౌకిక అంటే ఈ ప్రపంచంలో ఉన్న భోగాలు తెలుసు కదా మనకి. లౌకిక భోగాలన్నీ అంటే మంచిగా ఏసీ, ఫ్యాను, భోజనం, మంచి పెళ్ళాం, సహకారం చేసే పెళ్ళాం, ఏరా, అది చాలా కష్టమైన విషయం కదా. ఏ అటువంటి భార్యతో సంసారం చేయడం, ఇవన్నీ లౌకికమైనటువంటి భోగాలు. ఇక పారలౌకిక భోగాలు ఏమిటి? యజ్ఞాలు వగైరాలు అన్నీ చేసి అక్కడికి వెళదాం. ఎక్కడికి? స్వర్గానికి వెళ్ళి రంభ దగ్గర కాసేపు అమృతం దాగి వద్దామని ఆ కోరికల యొక్క పారలౌకిక సుఖాలు. యజ్ఞాలని ఎందుకు చేశారు? స్వర్గానికి వెళ్ళటానికి. స్వర్గంలో ఏం చేస్తారు? రంభ నృత్యం చూస్తూ ఉంటారు, అక్కడ అమృతం అనే మందు తాగుతూ ఉంటారు. ఈ విధంగా ఆనందం గడుపుతారు. వాడికి ఇక ఏ విధమైన పనులు లేవు. ఇక్కడ బర్రెలు చూసుకోవాలి, గోశాలు చూసుకోవాలి, గో బావి దగ్గరికి వెళ్ళాలి, ఈ బాధలు ఏమీ లేవు అక్కడ. అర్థమైందా? కేవలం తినటం, సంతోషపడటం అంతే, ఏ బాధ్యత లేదు మనకి. సో ఇక్కడ ఇంత కష్టపడి యజ్ఞం చేస్తే అక్కడికి వెళ్ళి ఈ సుఖం ఆ విధంగా అనుభవించవచ్చు. దానికోసం కొంతమంది చేస్తారు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు, సన్యాసి అయిన వాడికి లౌకిక భోగాల గురించి ఉండటానికి వీల్లేదు. పెళ్ళా ఉంటే బాగుంటుంది కదా అని అనుకోవడానికి వీల్లే నువ్వు. అర్థమైందా? అది పెట్టుకుంటే లంపటం అనే జ్ఞానం కలిగి ఉండాలి. Okay, right. రెండోది పారలౌకిక, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడ ఉన్న పెళ్ళాం దానికి అక్కడికి వెళ్ళి రంభ దగ్గరికి వెళదామని దుర్మార్గపు ఆలోచన. ఆ రెండు ఉండకూడదని చెప్తున్నాడు రా. మన వల్ల అవుతుందంటావా? నీ ఇష్టం, చూసుకో మరి. ఏ పారలౌకిక భోగాలు గూర్చి జ్ఞానరాశిని ఉపయోగించడం బంధన కారణం. అంటే నీకు కలిగినటువంటి పరమాత్మతో కలిగిన అనుభవం ఏదైతే ఉందో, ఏ జ్ఞానం అవుతుందో, ఈ యజ్ఞం ఎట్ట చేయాలో నేర్చుకున్నావు నువ్వు, ఆ యజ్ఞాన్ని చేస్తున్నావు. యజ్ఞం చేసి ఏం చేస్తున్నావు? అక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు. అంటే ఏమైంది? నీకున్నటువంటి ఆ జ్ఞానం, యజ్ఞం చేసే జ్ఞానం ఏదైతుందో దాన్ని దుర్వినియోగం చేస్తున్నావు స్వర్గానికి వెళ్ళటానికి, లేదు ఇక్కడ ఏదో కోట్లు సంపాదించడానికి చేస్తున్నావు. సో ఇది తప్పు. నీ యొక్క ఏ శక్తియుక్తుల్ని పరమాత్మ కొరకు తప్ప ప్రాపంచికమైనటువంటివి, పారలౌకికం అంటే స్వర్గాది లోకాలు, వీటి కోసం నువ్వు వాడకూడదు. అది ఏమవుతుందంటే అది బంధన కారణం అవుతుంది. ఎందుకని మనం కర్మ చేసేటప్పుడు సకామ కర్మ చేస్తే బంధనం అవుతుందని చెప్పాడు కదా భగవద్గీతలో. మరి ఇప్పుడు నువ్వు కోరుకునే కదా చేస్తుంది, స్వర్గానికి వెళ్తాను ఏంటి, ఇవన్నీ చేస్తున్నది ఏమిటి? మా ఆవిడికి వెయ్యి నిండా సొమ్ములు చేయిస్తాను, ఇది దేనికి రయ్యా? బంధానికి కారణం అవుతుంది కదా. సో ఇవన్నీ చేసేప్పుడు ఏమవుతుంది? నెక్స్ట్ జన్మ ఖాయం, నువ్వు మళ్ళీ సన్యాసం లేదు గిన్యాసం లేదు, అన్నీ పోయినాయి. అర్థమవుతుందా? ఇది ఆయన చెప్తున్నది. కాబట్టి నువ్వు ఒకసారి సంసారం సన్యాసిలోకి వచ్చి ఇటువంటి విషయాలు కనుక ఆలోచిస్తే నువ్వు మళ్ళీ మెడకు తాడేసుకుంటున్నావు. అది చెప్పే విషయం. అర్థమైందా?